హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఒక మంచి రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎలాంటి కూరగాయలు లేకపోయినా ఇలా ఇంట్లో ఎప్పుడూ ఉండే ఉల్లిపాయ పచ్చిమిర్చితో ఈ రోటి పచ్చడి చేశారంటే భలే రుచిగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ చట్నీ కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేడైన తర్వాత పచ్చిమిర్చిని వేసుకొని పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇలా డైరెక్ట్గా పచ్చిమిర్చిని కట్ చేయకుండా వేయకూడదు అంటారు కొంతమంది, అలాంటి వాళ్ళు కట్ చేసుకొని వేసుకోండి. నేనైతే ఇలా డైరెక్ట్గా వేసి మూత పెట్టేసి ఫ్రై చేసుకుంటాను. మీరు కూడా ఇలా డైరెక్ట్గా పచ్చిమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే కట్ చేయకుండా ఇలా మూత పెట్టుకొని ఫ్రై చేసుకోండి. పేలినా సరే బయట పడిపోకుండా మీద పడకుండా ఉంటాయి. ఇక ఈ పచ్చిమిర్చి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మూడు ఉల్లిపాయల్ని ఇలా పొట్టు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలకి పది నుండి పదిహేను దాకా పచ్చిమిర్చి వేసుకున్నాను నేను. మీరు మీ కారానికి తగ్గట్లుగా వేసుకోండి పచ్చిమిర్చిని. ఇక ఈ ఉల్లిపాయలు కూడా కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. మరి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అవసరం లేదు, కాస్త ఉల్లిపాయ ముక్కలు సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఒక చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు, కొంచెం కరివేపాకు, ఒక మూడు స్పూన్లు దాకా నువ్వులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ ఉల్లిపాయ చట్నీలో నువ్వులు కూడా వేసుకున్నారంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యితో తిన్నారంటే అద్భుతంగా ఉంటుంది చట్నీ కూడా. ఇలా నువ్వులు చింతపండు కూడా కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకొని ఫైనల్గా ఉల్లిపాయ ముక్కలు అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కాస్త కొత్తిమీర కూడా వేసి ఒక్కసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లారేంత వరకు చల్లారనివ్వండి. ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నీ పూర్తిగా చల్లారిపోయిన తర్వాత పచ్చడిని అయితే గ్రైండ్ చేసుకుందాము. నేనైతే మిక్సీ జార్లోనే రుబ్బుకుంటున్నాను. మీరు కావాలంటే రోట్లో అయినా పచ్చడిని దంచుకోవచ్చు. ముందుగా అయితే మిక్సీ జార్లో కొన్ని వెల్లుల్లి రేకలు ఇంకా ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసి వీటిని గ్రైండ్ చేసుకోండి. పచ్చి వాటినే వెల్లుల్లి రేకలను వేసుకోండి, టేస్ట్ ఫ్లేవరు చాలా బాగుంటుంది. తర్వాత మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలన్నీ ఇందులో వేసుకొని రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకొని పచ్చడిని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ మాత్రం అస్సలు వేసుకోకూడదు. ఇలా కాస్త గట్టిగానే ఉంటుంది కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు టొమాటో వేసుకున్నా సరే అంత రుచిగా ఉండదు. అచ్చంగా ఉల్లిపాయ పచ్చిమిర్చితో ఇలా చట్నీ చేసి చూడండి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని మీకు ఇష్టమైతే కాస్త పోపు కూడా వేసుకోండి. నేనైతే కొంచెం పోపు కూడా వేస్తున్నాను.
అండ్ చట్నీ గ్రైండ్ చేసుకునేటప్పుడు కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకున్నారంటే అంత టేస్టీగా ఉండదు. ఈ చట్నీ వేడివేడి అన్నంలో, ఇడ్లీ, దోశ, గారె, పునుగు లాంటి వాటిల్లో అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి చట్నీని ట్రై చేసి చూడండి. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేకపోయినా ఈజీగా చట్నీ అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి చట్నీ నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye.